అందరికీ నమస్కారం. నేను మీ శ్రావణి. ఈరోజు మన దగ్గర స్వచ్ఛమైన కొబ్బరి నూనెని ఎలా తయారు చేస్తామని మీతో కొంచెం పంచుకుంటాను. మన దగ్గర తయారు చేసే కొబ్బరి నూనె ఎలా తీస్తామంటే, వీటిని కురిడికాయలు అంటారు. నా చేతిలో ఉన్నదాన్ని కురిడికాయ అంటే అర్థం ఏంటంటే, ఇది లోపలున్న నీళ్ళనన్నింటినీ తాగేసిన కొబ్బరి. ఇది తయారైన తర్వాత మాత్రమే ఆ కొబ్బరిని, ఆ కాయని కొట్టి ఆ లోపల కొబ్బరికాయని పగలగొడతారు. ఇలా వచ్చిన దానిలో మనకి కల్తీ ఉండదన్నమాట. అంటే ఇందులో ఏం కల్తీ చేస్తారు అంటే, ఇలా కొట్టిన చిప్పల లోపల ఏదో ఒకటి రాసి ఆ చిప్ప పాడైపోకుండా చూడొచ్చు. కాబట్టి నేను ఇది మాత్రమే ప్రిఫర్ చేస్తాను. ఇది దాదాపు కేజీ ఇప్పుడు మార్కెట్ ధర 350 రూపాయల వరకు ఉంది. ఇందులో కూడా మాకు 25 కేజీలకి 2-3 కేజీలు పాడవుతుంది. అయినా పర్లేదు, ఈ 2-3 కేజీలు వేయకపోయినా వేసినా ఎవరు వచ్చి నన్ను చూస్తున్నారని నేను అనుకోను. స్వచ్ఛమైన కొబ్బరి మాత్రమే వేస్తాము. ఈ కొబ్బరి అంతా కూడా పడేసేస్తాం అనమాట. మీకు ఇంతకుముందు చాలాసార్లు చూపించాను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కొట్టిస్తాము. ఇక్కడ మనకి చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని మాత్రమే చేస్తారు. హ్యాండ్ గ్లౌజ్ అనేది వాడటం ఈ ప్రాసెస్లో కుదరదు. అలాగే ప్లాస్టిక్ వాడటం నాకు ఇష్టం లేదు కూడా.
అంత చాలు, మంచిగా మరీ పెద్ద అంటే సరిపోదు.
నేను చూస్తుండగా వాళ్ళు హ్యాండ్ వాష్ చేసుకొని చక్కగా కూర్చుంటారు.
మరీ చిన్న చిన్నవి చేయక్కర్లేదు.
నా కుటుంబానికి నేను ఎటువంటి ఆహారం అయితే ఇస్తానో అదే ఆహార పదార్థాలు, అదే ఉత్పత్తులు మీ దాకా చేరతాయి.
కొట్టు.
అది ఎలాంటిదైనా సరే, ఎంత మంచిది తీసుకోవాలని అనుకుంటానో అంత మంచిదే మీకు ఇస్తానన్నమాట.
రెండు చేయి చాలు. దీన్ని కూడా దీంట్లో మొక్క చాలు.
అందుకే నా దగ్గర నేను చెప్తున్నాను, 0% కల్తీతో ఏ ప్రోడక్ట్ అయినా మీ దాకా చేరుతుంది. ఈ మధ్య కొబ్బరి నూనె ఆర్డర్ ఇచ్చిన వాళ్ళు దాదాపు 15 రోజుల నుంచి ఎదురు చూస్తున్నారు. నాకు ఈ వర్షాలు పడటం వల్ల లేట్ అవుతుందండి. నా దాకా కొబ్బరి చేరటం లేట్ అయింది. చేరిన తర్వాత కొబ్బరి ఇలా ముక్కలు కొట్టుకొని ఒకరోజు కొంచెం ఎండలో ఆరబెట్టుకోవాలి కాబట్టి ఈ పద్ధతి కోసం లేట్ అయింది. 2-3 రోజుల్లో మీకు చేరుతుంది. నా దగ్గర ఏదైనా సరే నిల్వ ఉత్పత్తులు అనేవి ఉండవన్నమాట. ఏదైనా మీరు ఆర్డర్ ఇచ్చిన తర్వాత నేను తయారు చేసి పంపిస్తాను. చూసారా, గానుగలో స్లో చాలా నెమ్మదిగా ఇలాంటి స్వచ్ఛమైన నూనె మనకి పైనకి తేలుతుందనమాట. చాలామంది అడుగుతున్నారు, ఇది తలకి రాసుకోవచ్చా, ఇది తినొచ్చా అని. ఇది అసలుకి మీరు వెయిట్ లాస్కి ఉపయోగపెట్టుకోవచ్చు, చిన్నపిల్లలకి నోట్లో వేయటానికి ఉపయోగపెట్టచ్చు, ఒంటికి రాయడానికి ఉపయోగపెట్టచ్చు, తలకి రాసుకోవడానికి ఉపయోగపెట్టుకోవచ్చు. నోట్లోకే తినడానికి స్వచ్ఛమైందని నేను చెప్తున్నాను కాబట్టి పైన బాడీకి రాయడానికి అసలు ఆలోచించాల్సిన అవసరమే లేదు. చూసారా, ఇందులో ఎటువంటి ప్రిజర్వేటివ్స్ కానీ ఏ కల్తీ కానీ కలవదన్నమాట. ఇంతే స్వచ్ఛంగా మీ దగ్గరికి ఒక్కరోజు అలా పక్కన పెట్టేసి మీ దగ్గరికి చేరుస్తాం. ఒకవేళ మీకు ఈ స్వచ్ఛమైన కొబ్బరి నూనె కావాలి అని అనుకుంటే నేను స్క్రీన్ పైన ఒక నెంబర్ ఇస్తున్నాను. ఆ నెంబర్లో హాయ్ అని వాట్సాప్లో మెసేజ్ చేయండి. కొంచెం ఆలస్యంగా అయినా మా దగ్గర నుంచి మీకు రిప్లై వస్తుంది.